మెయిన్ టార్గెట్ ఏంటంటే హోమ్ విజిట్స్. హోమ్ విజిట్స్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇంట్లో ఉన్న మగవారితోటి, ఇంట్లో ఉండే భర్తలతోటి, మామలతోటి, వాళ్ళతోటి ఎక్కువగా ఇంటరాక్ట్ అయ్యి పోషణ లోపం గురించి, దానివల్ల కలిగే ప్రాబ్లమ్స్ గురించి, వీటన్నింటిని గురించి మనము హోమ్ విజిట్స్లో చెప్పాల్సి ఉంటుంది. అట్లాగే ఐవైసిఎఫ్ ప్రాక్టీసెస్, సెకండ్ థీమ్ వచ్చి ఐవైసిఎఫ్ ప్రాక్టీసెస్ అంటున్నారు. ఇన్ఫాంట్ యంగ్ చైల్డ్ ఫీడింగ్ అంటున్నారు. అంటే బిడ్డ పుట్టిన నాటి నుండి బిడ్డకు 6 ఏళ్ళు వచ్చేంత వరకు ఎట్లాంటి ఫుడ్ పెట్టాలి మనము. బిడ్డ పుట్టిన వెంటనే, గతంలో అయితే గంటలోపు ముర్రుపాలు పట్టించాలి అనేవాళ్ళం. ఇప్పుడైతే గంటలోపు కాదు, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ముర్రుపాలు పట్టించాలి. ఈ ముర్రుపాలు అనేవి బిడ్డకి మొదటి టీకాలాగా పనిచేస్తాయి. బిడ్డ పుట్టగానే మన వాళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ వెళ్ళి బీసీజీ వేపిస్తారా? దానికంటే కూడా ఈ ముర్రుపాలలోనే ఎక్కువగా పోషకాలు ఉంటాయి. ఎక్కువగా లాభం చేసేది, బిడ్డకు లాభం చేసేది ముర్రుపాలే. చాలా అంటే పిల్లలకి వ్యాధి నిరోధక పెంచుతుంది. ఇంకా అట్లాగే బిడ్డ పుట్టిన వెంటనే బిడ్డ లోపల ఉండే స్టూల్ ఉంటుంది కదా, మలం, దాన్ని ఈ ముర్రుపాలు తాగించిన వెంటనే మలం బయటకు వెళ్తుంది. ఇట్లాంటివన్నీ ముర్రుపాలలో చాలా లాభాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా బిడ్డ పుట్టిన వెంటనే ముర్రుపాలు పట్టించాలి అని చెప్తున్నాం. అట్లాగే ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్, 6 నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే పట్టించాలి. ఎలాంటి బయట వాటర్, ఇట్లాంటి వేసవికాలం వచ్చినప్పుడు పిల్లలకి డూప్ అవుతుందనో ఇంకేదనో వాటర్ తాపించడము అట్లాంటివి చేస్తే ఖచ్చితంగా బిడ్డకి ఇన్ఫెక్షన్స్, విరోచనాలు ఇట్లాంటివి గురయ్యి అనారోగ్యం పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కేవలం తల్లిపాలు మాత్రమే పట్టించాలి. ఈ తల్లిపాలు అనేవి కేవలం మన కుటుంబ